దోసకాయ కర్రీ కోసం ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, ఆవాలు వేసేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, నెక్స్ట్ కరివేపాకు వేసి వీటిని ఒకసారి కలపాలి. ఈ పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసిన తర్వాత ఇంకొకసారి కలుపుకోవాలి. దోసకాయ ముక్కలు, ఈ దోసకాయ ముక్కలు ముందే కట్ చేసి పెట్టేసాను. పై తోలు తీసేసి చక్కగా ఇలాగ కట్ చేసి వేసేస్తున్నా. సాల్ట్ కూడా ఇప్పుడే వేసేస్తున్నా. సరిపడకపోతే లాస్ట్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం వేసాను, సరిపడకపోతే వేస్తాను. ఇప్పుడైతే కొంచెం వేసాను సాల్ట్. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసేసుకొని ప్లేట్ పెట్టుకోవాలి. ఇంకొంచెం ఉడకాలన్నమాట. ఇందులో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కారం వేసేస్తున్నా కారం వేసేస్తున్నా అలాగే అలాగే కూరల్లో వేసుకునే పొడి అనమాట ఇది, కూర పొడి. ఇది కూడా వేసేస్తున్నా. ఇది వేసేసుకొని ఒక్కసారి కలిపేసేయాలి. పొడిలో ధనియాలు, జీలకర్ర ఇవి వేసేసాను, పచ్చిశనగపప్పు.
ఇప్పుడు ప్లేట్ పెట్టేసి ఇంకొక నిమిషం నిమిషం మగ్గనిద్దాం. అంటే నేను వేసిన కారం అలాగే పొడి ఇదంతా చక్కగా ముక్కలో పడుతుంది, బాగుంది. ఒక నిమిషం అయిపోయింది అంతే. ఇక నెక్స్ట్ స్టవ్ బంద్ చేసేసేయటమే అంతే. దోసకాయ కూర రెడీ అయిపోయింది. సింపుల్గా చక్కగా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే. ఈ recipe నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.